Friends, welcome to my channel. Vicky Padmavathi భార్యాభర్తలని తెలుసుకున్న యశోదర్ షాక్లో సుగుణ. నిజంగానే ఇదంతా జరగబోతుందా? పద్మావతి విక్కీ భార్యాభర్తలని యశోదర్ ఎలా తెలుసుకోబోతున్నాడు? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. పద్మావతి విక్కీ ఇద్దరు కూడా యశోదర్ బర్త్డే పార్టీకి అయితే అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తరువాత ఇక పద్మావతిని చూసి యశోదర్ అయితే ఈ చీరలో చాలా బాగున్నావు పద్మావతి అని అంటూ ఉంటాడు. యశోదర్ అయితే తను తీసుకొచ్చిన చీర కట్టుకుంటే పద్మావతి అందంగా ఉందని విక్కీ అయితే మురిసిపోతూ ఉంటాడు. తరువాత ఇక తన తల్లి సుగుణ అయిన సుగుణకి అయితే చెప్తూ ఉంటాడు యశోదర్, నాకు కాబోయే భార్యని నీకు కాబోయే కోడల్ని చూడాలని చాలా ఆత్రంగా ఉన్నావు కదా మమ్మీ అని అంటూ ఉంటాడు యశోదర్ అయితే. అవునరా, ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నావు, నువ్వేమో సస్పెన్స్లో పెట్టావు తప్ప నిజాన్ని బయట పెట్టలేదు, ఇప్పటికైనా నిజం చెప్పరా అని అడుగుతూ ఉంటుంది సుగుణ అయితే. చెప్తాను మమ్మీ, నీ కోడలు నీ ఎదురుగానే ఉంది, ఎక్కడుందో కనిపెట్టేసుకో అని యశోదర్ అంటాడు. మళ్ళీ ఇదేంట్రా, ఇప్పుడు వరకు చెప్తానని చెప్పి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. అప్పుడే ఇక యశోదర్ అయితే నా మనసుకు నచ్చింది ఎవరో నీ కళ్ళ ముందే ఉందమ్మా, కనిపెట్టు, నీకు అరగంట టైం ఇస్తున్నాను అని అంటూ ఉంటాడు యశోదర్ అయితే. అప్పుడే ఇక సుగుణ అయితే వీడికి నచ్చింది ఎవరు, ఎవరబ్బా ఇక్కడ ఎవరిని చూస్తే నా కోడలయ్యే లక్షణాలు ఒకళ్ళకి కూడా లేవు అని అనుకుంటూ ఉంటుంది సుగుణ. తరువాత ఇక పద్మావతిని పాట పాడమని చెప్తాడు యశోదర్ అయితే. అప్పుడే పద్మావతి అయితే పాట పాడుతుంది. ఇక పద్మావతి పాటని విని విక్కీ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. తన గురించి తను ఎంత బాగా అనుకుంటుందో, మనసులో తనని ఎంత ప్రేమిస్తుందో తెలుసుకుంటాడు విక్కీ అయితే. తర్వాత అరగంట అయిపోతుంది. ఇంతలో సుగుణ వచ్చి నువ్వు ప్రేమించింది పద్మావతిని కదా అని చెప్పేస్తుంది. దాంతో ఒక్కసారి యశోదర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మమ్మీ, ఏంటి నువ్వు చెప్పేది, నిజంగానే భలే కనిపెట్టేశావు అని అంటూ ఉంటాడు యశోదర్. అవునరా, పద్మావతి పాట పాడుతూ ఉంటే నువ్వు తనని అలాగే చూస్తూ ఉండిపోయావు, ఆ మాత్రం నేను తెలుసుకోలేనా, నా కొడుకు మనసు నాకు తెలీదా అని అంటూ ఉంటుంది సుగుణ. నిజంగా నువ్వు పద్మావతిని ప్రేమిస్తున్నావంటే నాకు చాలా ఆనందంగా ఉంది. పద్మావతి లాంటి అమ్మాయి మన ఇంటి కోడలవుతుందంటే అంతకన్నా ఏం కావాలి? ఇన్ని రోజులు నీ పెళ్ళి అవ్వటం లేదని నేను చాలా బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు ఇంత మంచి కోడలు రావడానికి నీ పెళ్ళి ఆలస్యమైందని తెలిస్తే నాకు చాలా ఆనందంగా ఉంది అని సుగుణ చెప్తూ ఉంటుంది. మరి తనని ప్రేమిస్తున్నానని ఎప్పుడు చెప్పబోతున్నావు అని అంటూ ఉంటే, లేదు మమ్మీ ఇంకా టైం ఉంది అని అంటూ ఉంటాడు యశోదర్ అయితే. తర్వాత విక్కీ యశోదర్ దగ్గరికి వస్తారు.
సార్, మీరు ప్రేమించిన అమ్మాయి మీ పార్టీకి వస్తుందని చెప్పారు, అమ్మాయి ఎక్కడుంది అని యశోధర్ని విక్కీ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక యశోధర్ అయితే విక్కీతో నిజం చెప్పేస్తాడు. నేను ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరో కాదు విక్కీ, పద్మావతి. పద్మావతిని నేను ప్రేమిస్తున్నాను అని యశోధర్ చెప్పంగానే ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, మీరు ప్రేమిస్తుంది పద్మావతినా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు విక్కీ అయితే. అవును విక్కీ, మొదటి చూపులోనే నేను తనని ఇష్టపడ్డాను, తనని ప్రేమించాను అని అనగానే మరి ఈ విషయం తనకి మీరు చెప్పారా అని అడుగుతూ ఉంటాడు విక్కీ. లేదు, కానీ తన మనసులో నేనున్నానని నాకు అర్థమైంది, ఎందుకంటే తను పాట పాడింది నా కోసమే కదా అని యశోధర్ అంటూ ఉంటాడు. అప్పుడే విక్కీ అయితే ఆ పాట నీ గురించి కాదు యశోధర్, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. ఆ పాట పాడింది తను నా కోసం, ఎందుకంటే తను నేను తాళి కట్టిన భార్య, తన మనసులో ఉన్నది నేను. నీకు పెళ్లి కాలేదని చెప్పడంతో నువ్వు తనని ప్రేమించడం మొదలుపెట్టావని అర్థమవుతుంది. ఈ విషయంలో మేము చాలా పెద్ద పొరపాటు చేశాము. నీలో ఆశలని రేపెత్తించి ప్రేమను పుట్టించి పద్మావతి చెప్పిన అబద్ధానికి నువ్వు బలైపోయావు అని విక్కీ అక్కడి నుంచి అయితే వచ్చేస్తాడు. అలా విక్కీ ఏమీ మాట్లాడకుండా వచ్చేయడం చూసిన యశోధర్ అయితే అలా విక్కీ ఏమైంది విక్కీ, ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు అని పిలుస్తాడు. కానీ విక్కీ అయితే అస్సలు పలకకుండా వెళ్ళిపోతూనే ఉంటాడు. విక్కీ కోపంగా పార్టీలోంచి వెళ్ళిపోవడం చూసిన పద్మావతి, ఏంటి సారు కోపంగా పార్టీలోంచి వెళ్ళిపోతున్నారు, ఎవరైనా ఏమైనా అన్నారా, అందుకనే ఆయన పార్టీలో నుంచి వెళ్ళిపోతున్నారా అని పద్మావతికి డౌట్ వస్తుంది. సారు ఆగండి సారు అని అంటూ ఇద్దరూ కూడా ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా కూడా చిదంబరం గమనిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక యశోధర్ అయితే తన పిఏ చిదంబరం దగ్గరికి వచ్చి, ఏంటండి అసలు అలా విక్కీ కోపంగా వెళ్ళిపోతున్నాడేంటి అని యశోధర్ అంటూ ఉంటే, విక్కీ కోపంగా వెళ్ళిపోతున్నాడంటే పోనీ తనకి ఏదైనా కోపం వచ్చిందని అనుకోవచ్చు, మరి పద్మావతి ఏంటి ఏదో భర్త కోపగించి వెళ్ళిపోతున్నట్టు సారు ఆగండి సారు అని వెనకాలే తను బతిమలాడుతున్నట్టు అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది సార్ అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక యశోధర్ అయితే సరే నేను వెళ్ళి వాళ్ళని ఫాలో అవుతూ అసలేంటో తెలుసుకుని వస్తాను అని అంటూ యశోధర్ అయితే కారు వేసుకొని పద్మావతి విక్కీ వెనకాలే తను కూడా బయలుదేరుతాడు. అలా విక్కీ పద్మావతి వెనకాలే బయలుదేరిన యశోధర్కైతే ఒక చోట విక్కీ అయితే కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అక్కడికి వస్తుంది. సారు, ఏంటి సారు, ఎందుకు మీరు కోపగించి వచ్చేశారు? ఏమైంది సారు? పార్టీలో నేనేదన్నా తప్పుగా ప్రవర్తించానా? చెప్పండి సారు అని పద్మావతి అడుగుతూ ఉంటే, తప్పుగా ప్రవర్తించడం కాదు పద్మావతి, మనం చేసిందే తప్పు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఏంటి సారు, ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు అని పద్మావతి అయితే విక్కీతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళని ఫాలో వచ్చి ఉంచిన యశోధర్ అయితే చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అవును పద్మావతి, మనం చేసిన తప్పుకి యశోధర్ బలైపోతున్నాడు. మనం కుటుంబ పోషణకి, మనం డబ్బులు సంపాదించడానికి ఉద్యోగం అవసరమై ఉండి మనం పెళ్లి కాలేదని యశోధర్ ఆఫీస్లో జాయిన్ అయ్యాము. మన ఇద్దరికి పెళ్ళయిందని, మనిద్దరం భార్యాభర్తలమని తెలియక యశోధర్ నిన్ను ప్రేమించాడు, నిన్ను ప్రేమించినట్టు నా దగ్గరే చెప్పాడు అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. విక్కీ చెప్పిన మాటలు విని ఒక్కసారి యశోధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. తన గుండె పగిలిపోయినంత ఇదిగా తను స్టన్ అయిపోతూ ఉంటాడు. అవును పద్మావతి, యశోధర్ తనను ప్రేమించిన అమ్మాయిని ఎంతలా ప్రేమించాడో నాకు తెలుసు. కానీ తను ప్రేమించింది నిన్నే అని తెలుసుకున్నాక మాత్రం నాకు చాలా బాధగా ఉంది. తను ఎంత ప్రేమని పెంచుకున్నాడో ఇప్పుడు ఆ ప్రేమంతా అబద్ధం, నీకు పెళ్ళయిందని మనిద్దరం భార్యాభర్తలమని తెలిస్తే తను ఎలా ఫీల్ అవుతాడో అని విక్కీ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక యశోధర్ నిమిషం కూడా అక్కడ ఉండకుండా చాలా స్పీడ్గా ఇంటికైతే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత సుగుణ అయితే యశోధర్ని చూసి, ఏంటి నాన్న, ఎందుకు నువ్వు అంత హడావుడిగా వెళ్ళిపోయావు, ఏం జరిగింది అని అంటూ ఉంటే సుగుణాన్ని పట్టుకొని పద్మావతి విక్రమాదిత్య భార్యాభర్తలు మమ్మీ కుటుంబ పోషణకి పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి జాబులో జాయిన్ అయ్యారని తన తల్లిని పట్టుకొని ఏడుస్తూ నిజాన్ని బయట పెడతాడు యశోధర్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.